ఇవ్వు నెలకి ఇవ్వు ఇవ్వద్దండి, నాకు ఒక్క ఈ వీడియో ఇవ్వు అంటే అన్నాడండి. ఇప్పుడు చూసారా, రోజుకి 20 వీడియోలు 15 వీడియోలు ఇవి లేకపోతే ఇవి చెవ్వు రింగు పెట్టనండి నేను.
ఇప్పుడు ఏంది వీడియోలు ఇస్తావా ఇవ్వా అది చెప్పు నాకు.
మరి నువ్వు తీసుకునేదేంటి?
మరి ఎందుకు అవన్నీ ఇచ్చేవి ఇస్తూనే ఉన్నావు, మళ్ళీ దెప్పేవి దెప్పుతూనే ఉన్నావు.
అనాలి, అనాలమ్మ, అలాగా అలా అనాలి, చెప్పుకోవాలి, మరి చెప్పాలి.
రెండెందుకు? ఒక్క దారిలో నడు, రెండు దారులు అవసరమా?
రెండు దారులు కదా, ఇది నిజం అబద్ధం, నిజమా అబద్ధమా?
అదే తిట్టలేక కొట్టలేక ఇండైరెక్ట్గా వేస్తున్నావు నాకు.
నిజమే చెబుతాను. అది నేను నీకు 5,000 ఇవ్వను, నీకు నేను 5,000 ఇవ్వను kanakam, నీకేమో ఇది అమ్మ సరుకులు తెప్పింత, సరుకులు ఎప్పటి నుంచి అంటున్నావు? ఫస్ట్ కాడ నుంచి మొదలెట్టావు. ఇవాళ తారీఖు ఎంత? ఇంట్లో ఏమీ లేవు.
నిన్న కింద పడితే ఎవడో మరి చూపించుకుంది.
ఏంటి మళ్ళీ సరుకులు కొనవా?
సరుకులు కొంటా, ఆగు కొంచెం.
మరి ఎప్పుడు కొంటావు? 10వ తారీఖు వచ్చేస్తుంది అప్పుడేని.
నీకు 2 రోజులకు ఒకసారి జ్వరం వస్తుంది.
అందరూ నాటకం ఆడకే, జ్వరం జ్వరమే, నువ్వు కొడుకు కొడుకు తల్లిని తీసుకెళ్ళాలి. అందరూ ఇప్పుడు అమెరికా నుంచి కూడా ఫోన్ చేశారు, వాడు చాలా తెలివైనోడు, సరుకులు అంటారు.
జ్వరం వచ్చి
మీకు సరుకులకి ఏంటండి బాబు, 1000 పెడితే సరుకులు వచ్చేస్తాయి, వద్దు డబ్బులు ఇమ్మనండి, మీరు కొనుక్కోండి, మిగిలిన డబ్బు మీరు దాచుకోండి అని 10 మంది చెబుతున్నారు.
ఇప్పుడు ఏం కావాలి నీకు? ఎంత కావాలి నీకు ఇప్పుడు? ఎంత కావాలి నీకు చెప్పు.
నువ్వు ఎంత ఇస్తావు? నువ్వు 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 నీ పిల్లక ఎంతవరకు ఊగుతుందో అంతవరకు చెప్పు.
రోజుకి 20 వీడియోలు నువ్వు అనుకున్నంత డబ్బులు నేను ఇస్తా.
రోజుకి 20 వీడియోలు నువ్వు తీసుకుంటలేదా?
20 వీడియోలు ఎక్కడ తీసుకుంటున్నా?
ఓ తీసుకో, వెళ్తే తీసుకో, తీసుకోమ్మా.
ఓకే.
ఇది కొత్త ఫిట్టింగా మళ్ళీని.
ఇది kanakam, మరి దత్తత ఎందుకు తీసుకున్నావు kanakam నన్ను?
నువ్వు అమ్మాని ఎందుకు అంటున్నావు? అమ్మాని అయితే సంవత్సరం పెట్టాలి కదా నువ్వు.
ఎవరు? అవును, నేను నిన్ను చూసుకుంటున్నాగా, నిన్ను నీకు పెడుతున్నాగా అన్నావు నేను.
దీపావళికి 500 ఇచ్చాను, దీపావళికి 500 ఇచ్చాను కదా.
దీపావళికి 500 ఇస్తే దీపావళి 500 ఎవడికి ఖర్చు పెట్టినా నేను?
ఉండు, ఆ మాట వదిలే.
ఆ రోజు ఎవడికి ఖర్చు పెట్టినా?
దీపావళికి 500 ఇచ్చాను, షర్టు బట్టలు కూడా తీసుకెళ్ళాను కదా, తీసుకున్నావు కదా, ఈ షర్టు పక్కన పెట్టు అన్నాను కదా, నువ్వు ఎందుకు తీసుకోలేదు?
నువ్వు ఇగో ఇగో hello hello madam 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 చెప్పింది నువ్వు.
నువ్వు ఎందుకు తీసుకోలేదు? ఎంత యాక్టింగ్ చేయకు, నాకు అనవసరం,
500 నీకే ఖర్చు పెట్టినా. ఆ రోజు నువ్వేమన్నావు? నీకు ఇస్తా నేను మళ్ళీ ఖర్చు పెట్టినా అన్నా అన్నావు.
ఎదవ యాక్షన్ చేయి.
నేను నీకే ఖర్చు పెట్టిన 500.
ఏయ్ 100 ఎంత ఖర్చు పెట్టి 100 ఇచ్చేసాను నీకు. ఎదవ యాక్షన్ చేయకు, ఎదవ యాక్షన్ చేయకు.
100 కాదు 500 ఖర్చు పెట్టినా నీకే, ఇంట్లోనే ఖర్చు పెట్టినా నీకు.
500 ఖర్చు పెట్టలేదు, నువ్వు దొంగ నాటకం ఆడుకో.
నువ్వు దొంగ నాటకాలు ఆడొద్దు, నీ 500 నీకే ఖర్చు పెట్టినా.
ఆ 100 తీసుకున్నాను, 100 ఇచ్చేసాను. అబద్ధం ఆడకు సాహిత్యం, నాటకం ఆడకు.
ఒట్టేసి చెబుతున్నా, 500 నీకే ఖర్చు పెట్టినా.
నాకెందుకు ఖర్చు పెట్టావు? నువ్వు తెచ్చావు, నువ్వు నీ బిడ్డ ఎప్పుడైతే తెచ్చావు, అది నా లిస్టులో ఎందుకు వేస్తావు? సరుకులు తెచ్చేవాడు నువ్వు, యాక్షన్ చేస్తున్నావు, యాక్షన్ నువ్వు. నన్ను అర్పించుకో, పొద్దుటే జ్వరం నాకు అర్పించుకో.
కాదు kanakam, సరుకులు తెచ్చింది నా డబ్బులతో kanakam ముందు.
నువ్వు ఎందుకు నిన్ను షర్ట్ ఎవడు తీసుకొద్దన్నాడు?
తర్వాత
గొరిగించుకున్న చికెను, బొక్క, భూషాను, షాపులు ఇవి మసాలా తెచ్చావు.
అవి కాదు.